T D P అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. నిన్నటి అఖిలపక్ష సమావేశానికి వైసీపీ హాజరు కాకపోవడంపై ఆయన విమర్శలు గుప్పించారు. జైల్లో కూర్చుంటావు కానీ అఖిలపక్షంలో కూర్చోడానికి ఇబ్బంది పడతారా అంటూ ఫైర్ అయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. tdp janasena తో కలిసి భేటీలో కూర్చోమని జగన్మోహన్ రెడ్డి అనడం హాస్యాస్పదమంటూ Chandrababu Naidu అన్నారు. వీళ్లకు జైలుకు పోవడానికి జంకులేదు, కానీ అఖిల పక్షంలో కూర్చోవడానికి జంకుతున్నారన్నారు. వైఎస్ హయాంలో అవినీతి జరిగితే తమ హయాంలో అభివృద్ధి జరుగుతోందని అన్నారు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు. వైఎస్ హయాంలో లేపాక్షి హబ్, సైన్స్ సిటీ ఏమైంది? మనం తెచ్చిన వోక్స్ వ్యాగన్ను తరిమేశారు. వోక్స్ వ్యాగన్ పూణే పారిపోయేలా చేశారు. జర్మనీలో అధికారులను జైల్లో పెట్టించారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరియు బొత్సాలు ఫోజులు కొడుతున్నారు. అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్రతిష్ట తెచ్చారు అంటూ Chandrababu Naidu గారు విరుచుకుపడ్డారు. మోడీ సర్కారు పైన Chandrababu Naidu విమర్శలు గుప్పించడం జరిగింది. మోదీ పాలన వైఫల్యాలపై చైనాలో కూడా ప్రచారం జరుగుతోందని అన్నారు. మోదీ పాలనలో భారతదేశం గందరగోళంగా నెలకొందని, నిరుద్యోగ సమస్యతో మోదీపై వ్యతిరేకత మరింత పెరిగిందని CM Chandrababu Naidu తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.